ఈరోజు సాయంత్రం వరకు ఉమ్మడి మెదక్ నిజామాబాద్ ఆదిలాబాద్ కరీంనగర్ జిల్లాల యొక్క పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీ ఎన్నికకు ప్రచారం ముగియనుంది ఎవరైతే బరిలో ఉన్నారో వారందరూ కూడా వారి వారి విధి విధానాలతో వారి యొక్క ఏజెండాతో ప్రచారాన్ని ముగించబోతారు అదే మాదిరిగా ఈ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు కూడా బరిలో నిలబడతాను కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లాకు చెందిన నరేందర్ రెడ్డిని బరిలో నిలబెట్టి వారి గెలుపు కొరకు కృషి చేస్తుంది ఈ పద్నాలుగు నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఎన్గుల రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఉద్యోగులకు నిరుద్యోగులకు మేమేం చేశాం వాళ్ళు మాకే ఎందుకు కోటేయాలి అని చెప్పి మేము వివరించడం జరిగింది గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో ఉద్యమ సమయంలో ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి కేవలం వాళ్ళ కుటుంబంలో నాలుగు ఉద్యోగాలు తీసుకొని తెలంగాణ నిరుద్యోగ యువకులందరినీ కూడా ఏ విధంగా మోసం చేసిండో తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించరు నిరుద్యోగ యువకులు విద్యావంతులు అందరూ కూడా గుర్తించరు అంతేకాకుండా గత ప్రభుత్వంలో విశ్వవిద్యాలు విశ్వవిద్యాలయాలు ఏ విధంగా నిర్వీర్యం కాబడ్డాయో వాటిని కూడా తెలంగాణ ప్రజలు గమనించారు కేవలం ఎలక్షన్లప్పుడే నోటిఫికేషన్లు ఇచ్చి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నోటిఫికేషన్లను నిర్వహించిన పరీక్షలను వివిధ కారణాల వల్ల ఏ విధంగా రద్దు చేసినారో తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించారు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి పేద బడుగు బలహీన వర్గాలకు అందరికి కూడా ఆర్థికంగా ఆదుకున్న పథకాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేసినరో దాన్ని కూడా ప్రజలందరూ గమనించిన వాళ్ళ గత ప్రభుత్వంలో రిటైర్మెంట్ లేని తప్ప రిక్రూట్మెంట్ లేని విధానాన్ని కూడా విద్యార్థులు మేధావులు నిరుద్యోగులందరూ కూడా గమనించున్నారు గత ప్రభుత్వంలో పది సంవత్సరాల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అప్పుల పాలు చేసిన ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి అవినీతి అరాచకత్వాన్ని ప్రజాస్వామ్య నిరంకుశ ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా ఖూనీ చేసి ఒక నియంతృత్వ ధోరణిలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించినరో ముఖ్యంగా నిరుద్యోగులు ఉద్యోగులు మేధావులు అందరూ కూడా గమనించారు ఇవన్నీ చూసిన తర్వాత నిరుద్యోగ యువకుల యొక్క ఆత్మక్షోభను గ్రహించిన వారి కుటుంబాలు వారి శ్రేయోభిలాషులు అరే తెలంగాణ వస్తే ఈ రాష్ట్రంలో నిరుద్యోగం ఉండదన్నడు తెలంగాణ వస్తే మన రాష్ట్రం సుసంపన్నంగా వెలుగుతుందని చెప్పిండు కానీ అవినీతి అక్రమ అరాచక నియంతృత్వ నిరంకుశ పరిపాలన కొనసాగుతుంది మనం తెలంగాణ యువతకు అండగా ఉండాలని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా గత పద్నాలుగు నెలల సంవత్సరం పద్నాలుగు నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి ఏనుముల రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా చేసి ఇవాళ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలని చెప్పి వారి మీద నమ్మకంతో పట్టం కట్టింది ఒకవైపు పది సంవత్సరాల బిఆర్ఎస్ ప్రభుత్వ పాలన ఆ విధంగా ఉంటే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ మోడీ గారు అనేకమైన మాటలు చెప్పిన యాభై ఆరు ఇంచుల చార్జీ పెట్టుకుని మోడీ గారు చాలా పెద్ద పెద్ద మాటలు గొప్ప గొప్ప మాటలు చెప్పిన సరే బహుశా అందరి అందరి అకౌంట్లలో స్విస్ బ్యాంకులో ఉన్న నల్లధనాన్ని తీసుకొచ్చి అకౌంట్లో వేసిండి అనుకుంటా అందుకే దాని గురించి ఎవరు మాట్లాడతారు ఈ మధ్యలో అంతేకాకుండా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు ఇవాళ రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చింది వాస్తవమే అయినట్టయితే పదకొండు సంవత్సరాల పరిపాలన కంప్లీట్ చేసుకొని ఇలా పన్నెండు సంవత్సరంలో అడిగిన కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మోడీ ఆధ్వర్యంలో మరి పదకొండు సంవత్సరాల్లో దేశవ్యాప్తంగా ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి మరి మోడీ గారు కనీసం రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చిండ బండి సంజయ్ గారు కిషన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి ఇలా ఓట కడిగేముంది బీజేపీ ఇవాళ బీజేపీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి వారికి అనుకూలంగా అనేక మంది ప్రచారాలు చేస్తున్నారు ఇవాళ మరి నిజంగా కూడా ఎన్ని పార్టీలు మరింత ఒకసారి ఆలోచించాలి ఇవాళ ఇవాళ తెలంగాణ యువత నిరుద్యోగులు ఉద్యోగులు అందరు కూడా ఒకటే గమనిస్తారు ఇవాళ ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గత పది సంవత్సరాల పాలకులు చిన్నాభిన్నం చేసి ఏడు లక్షల కోట్ల అప్పులు నెట్టినప్పటికీ సంవత్సరానికి డెబ్బై రెండు వేల కోట్ల మిత్తి కట్టుతున్నప్పటికీ వారు వారు చేసిన పాపానికి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రం నుంచి అనేక అధికంగా అధిక మొత్తంలో దేశంలో ఏ రాష్ట్రం చేయని వారిగా అధిక మొత్తంలో జీడిపి ఇచ్చుకుంటూ ట్యాక్స్ పే చేస్తున్నప్పటికీ వాళ్ళకు మనం వాళ్ళను మనకు తగు రీతిలో మన హక్కులను హక్కుకు తగ్గట్టుగా మన వాట ఇవ్వనప్పటికీ ఇలా ముఖ్యమంత్రి గారు ఒకటే ఉద్దేశంతో సోనియా గాంధీ గారి రాహుల్ గాంధీ గారి మాట ప్రకారం వారిచ్చిన మాట ప్రకారం మడమ తిప్పకుండా మాట తప్పకుండా ఈ రాష్ట్రంలో అనేకమైన అభివృద్ధి సంక్షేమ పథకాలు ముందుకు వెళ్ళారు మా ప్రభుత్వం అధికారులకు రాగానే ఎనుమల రేవంత్ రెడ్డి గారు తొమ్మిది నెలల కాలంలోనే యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చింది వాస్తవం కాదా అని నేను అంటున్న వాళ్ళ దాంతోపాటు గత ప్రభుత్వంలో డిఎస్సికి ఎప్పుడు కూడా నోచుకోలే పైపెచ్చు పేదవాడికి విద్యను దూరం చేసే విధంగా సింగిల్ బెడ్ టీచర్లు అన్నింటినీ కూడా వాళ్ళు క్లోజ్ చేసినారు ఇంచుమించు ఆరు వేల పైజలకు స్కూళ్ళను క్లోజ్ చేసిన తండాల్లో గూడాల్లో ఉండే అన్నింటినీ కూడా క్లోజ్ చేయడం జరిగింది కానీ మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్ని వంకలు పెట్టినా ఎన్ని కట్టెలు పెట్టినా ఇచ్చే డిఎస్సి నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయాలని చూసినా కృతనిశ్చయంతో ముందుకెళ్ళి మూడు నెలల్లోనే పదకొండు వేల మందికి టీచర్లను రిక్రూట్ చేసింది వాస్తవం కాదా అని నేను ఇలా నిరుద్యోగులను ఉద్యోగులను ఇలా చదువుకున్న విద్యావంతులు నేను అడుగుతున్న వాళ్ళ అంతేకాకుండా చాలా కాలం నుంచి పెండింగ్ ఉంటే పది సంవత్సరాల్లో ట్రాన్స్ఫర్లు లేవు టీచర్లకు పది సంవత్సరంలో టీచర్లకు ప్రమోషన్ లేవు పండితులు పండిట్ పోస్టులకు కూడా ఎక్కడ కూడా రిక్రూట్మెంట్ జరగలే వాళ్ళ ప్రమోషన్లు లేవు ఇవన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేసింది వాస్తవం కాదా అని చెప్పి నేను ఇలా కూడా రిక్వెస్ట్ చేస్తున్న వాళ్ళ దాంతోపాటు పేదవాడు చదువుకునే విశ్వవిద్యాలను నిర్వీర్యం చేసి గత ప్రభుత్వం ఇవాళ ప్రైవేట్ యూనివర్సిటీ ప్రోత్సహిస్తే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారులకు రాగానే పేదవాడికి పెద్ద చదువులు దూరం కాకూడదని చెప్పి విశ్వవిద్యాలయాన్ని పునర్జీవింపేజేసే దిశగా ఇవాళ వైస్ ఛాన్సలర్ వైస్ ఛాన్సలర్ను అపాయింట్ చేసి వాటికి తగిన ఫండ్స్ను అలగేట్ చేస్తుంది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా ఇవాళ ఏ ప్రభుత్వం కూడా నూటికి నూరు శాతం విద్యావంతులకు ఉద్యోగాలు ఇవ్వలేదు కానీ వారిని గాలి కొదిలిపెట్టలేదు కాబట్టి ఒక వినూత్నమైన ఆలోచనతోని తాటాలతోని మహేంద్రలతోని మాట్లాడి ఇవాళ స్కిల్ యూనివర్సిటీని సింగపూర్ వారితో మాట్లాడి స్కిల్ యూనివర్సిటీని తీసుకొచ్చి ఒక డిగ్నిటీ ఆఫ్ జాబ్ జాబ్కు దానికొక దానికొక సార్థకత చేకూర్చే మాదిరిగా ఆ కోర్సులన్నింటినీ కూడా ప్రవేశపెట్టి చదువుకున్న ప్రతి వాడు తన కాళ్ళపైన తను నిలబడాలి ప్రైవేట్గానో తన సొంత కాళ్ళ పనులు జాబ్ చేసుకోవాలని చెప్పి ఇలా ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసింది వాస్తవం కాదని నేను అంటున్నాను అది కళ్ళ ముందు అలాడుతుంది వాళ్ళ అంతేకాకుండా దేశంలో ఎక్కడ లేని విధంగా మన యువకులందరూ కూడా విద్యతో పాటు మానసిక వికాసానికి శారీరక వికాసానికి అభివృద్ధి చెందాలని చెప్పి ఇవాళ దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో ఇవాళ స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తుంది వాస్తవం కాదా అని నేను అంటుంది అలా ప్రపంచంతో పోటీ పడే విధంగా అక్కడ విద్యార్థులను తయారు చేసి ఒలింపిక్స్లో మనం గోల్డ్ మెడల్ కొట్టాలని చెప్పి వారి తాపత్రయం అలా ఇవాళ జాబ్ క్యాలెండర్ అంటే కేవలం ఒక యూపీఎస్ఏ ఇస్తుంది ఫలానా నెలలో నోటిఫికేషన్ వస్తుంది ఫలానా నెలలో ఎగ్జామ్ ఉంటుంది ఫలానా నెలలో రిజల్ట్ ఉంటుంది అని చెప్పి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల నియామకాల కొరకు ఇవాళ జాబ్ క్యాలెండర్ను కూడా డిక్లేర్ చేసింది వాస్తవం కాదని నేను దీంతో దీంతోపాటు అనేక రంగాల్లో అనేక విషయాల్లో గత ప్రభుత్వాలు వైఖరి ఏదైతే వైఖరి ప్రదర్శించిందో ఇవాళ ప్రపంచంతో పోటీ పడాలని చెప్పి ఇవాళ అనేకమైన కంపెనీలతో ఇలా దావోస్ వెళ్ళి ఎవరు కూడా తీసుకురాని విధంగా చాలామంది చాలా గప్పాలు కొట్టినరు ఇంగ్లీష్లో మాట్లాడినరు సూట్ వేసినరు బూట్ వేసినరు ఇన్ని తెచ్చినము అన్ని అని చెప్పి ట్విట్టర్లల్లో ఎక్స్లల్లా ఖాతాలు పెడితే ఎక్కడ కూడా అది కార్యరూపం దాచిన పాపాన పోనే కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా శ్రీధర్ బాబు గారు వెళ్ళి ఒకటే దెబ్బకు లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు అవకాశాలు కల్పించాలని చెప్పి ఎంత కృతనిశ్చయంతో ఉన్నారో మీరందరూ కూడా మీ అందరు కూడా తెలిసి వాళ్ళ పైపెత్తు నిండమన్న మాట్లాడుతాడు కేటీఆర్ గారు ఎక్కడికి పోయినా ప్రజలు మా వెంటనే ఉన్నారు కేసీఆర్ గారిని ఓడగొట్టి మేము తప్పు చేసినాం కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటాను అని చెప్పి కేసీఆర్ గారు మాట్లాడు కేటీఆర్ గారు మాట్లాడతాను అదే నిజమైతే ఇదే నాలుగు ఉమ్మడి జిల్లాలు కదా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఉద్యమానికి ఊపిరిగా నిలిచినాయి ఈ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిన ఈ నాలుగు జిల్లాలే కదా మెదకు నిజామాబాద్ ఆదిలాబాద్ కరీంనగర్ జిల్లాలు అంటే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఈ నాలుగు జిల్లాలు ఆ రోజు ఉద్యమానికి అండగా వాళ్ళ రెండు వేల తొమ్మిదిలో జరిగిన రెండు వేల తొమ్మిది గంట ముందు రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్ జరిగితే జిల్లా పరిషత్ చైర్మాన్ని గెలిపించినాం నిజామాబాదు కరీంనగర్ మెదకు ఒకటే ఒక ఓటు తనిపోయినాం ఆదిలాబాద్లో ఐదారు గెలిచినాం తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేలు గెలిచినాం ఎంపీలు గెలిచినాం నీవు చెప్పింది నిజమే కేటీఆర్ గారు మరి ఇక్కడ నుంచి పట్టభద్రుల ఎలక్షన్ నుంచి మీ అభ్యర్థి ఎక్కడ అని చెప్పి నేను అడుగుతున్నా ఎందుకు నిలబెట్టలేదు అని నేను అలా నీవు చేసిన అవినీతి అక్రమాలన్నీ కూడా బట్టబయలైతుంటే ఆల్రెడీ మీ చెల్లె ఢిల్లీలో కళ్ళమ్మిన పాపానికి ఇవాళ ఈడీలు సిపిఐలు ఇవన్నీ కూడా అందులో ఆరోపణలు ఎదుర్కొంటున్న తరుణంలో ఇవాళ తిహాడు జైల్లో ఉన్న సందర్భంలో ఇవాళ అవన్నీ కూడా మీ వచ్చి చెప్పినట్టున్నది అన్న నేనంటే నేనంటే చెల్లె నేనంటే ఆడపడు ఆడపిల్లను నా మీద కొంత కొంత కనికరం చూపించిన జైలు మోడీ గారు కూడా చూపించినట్టు బయటికి పంపించిండ్రు కానీ నేను ఇచ్చిపెట్టరు అన్న నువ్వు ఇతర మాట్లాడితే అని చెప్పినట్టుంది బహుశా దానితోని వరకు స్టార్ట్ అయింది కేటీఆర్ గారికి ఒక ఒక అక్రమ అక్రమ రాజకీయ పొత్తులకు తెరలేదేవి లేపే విధంగా ఇవాళ ఢిల్లీ కాళ్ళ దగ్గర మోకరిల్లి మోడీ కాళ్ళ దగ్గర మోకరిల్లి ఇవాళ క్యాండిడేట్ పెట్టలేదు తప్ప ఇంకోటి కాదు ఇవాళ ఈడీలకు సిబిఐలకు తిహాడు జైలుకు భయపడి ఇవాళ కొడుకును కాపాడుకోవాలి కొడుకు చేసిన అరాచక అక్రమ అవినీతి దోపిడిని ఇక ఢిల్లీ చేతిలో ఉంది కాబట్టి ఈడీ సిబిఐ వాటి అన్నింటి కూడా బయటపడాలంటే మేము బీజేపీతోని లోపాయకారి వద్ద గల్లీలో కుస్తి పట్టాలి ఢిల్లీలో దోస్తు చేయాలనే ఒక సిద్ధాంతంతో ఇవాళ ఇక్కడ క్యాండిడేట్ని పెట్టలేదు తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను మీ అందరు కూడా మనం చేస్తున్నా ఇవాళ విదేశాలకు పోయినప్పుడు నేను ఇంకోటి నిన్న మొన్న నాకు తెలుస్తుంది ఎంతమంది ఏమేమో మనకు తెలియదు కానీ ఇక చాలా ఆధారాలు వచ్చినాక చెప్తాను అవి కూడా ఆగాయి నిజం నిలుకడ మీద తెలుస్తుంటారు మన సార్లకు లింకులు పెద్ద సార్కు ఇక్కడ ఉన్న స్థానిక నాయకులకు కొంతమందికి లింకులు ఈ మధ్యలో ఉన్నాయి కదా దందాలు రగ్గు దందాలు అక్కడ నుంచి ఇక్కడ దానికి వస్తున్నాయి సార్ ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసింది ఎందు అంటే ఈ రాష్ట్రంలో పిల్లలకు రగ్గులు గంజాయిలు ఇవన్నీ కూడా యువత గమనిస్తుంది విద్యార్థులు యువకులు చదువుకున్న మేధావులు అందరూ కూడా గమనిస్తాను ఆ తీగంత లాగులుంటే సిరిసిల్ల దాకా కూడా వస్తుందట ఆ డొంక లాగుతుంటే సిరిసిల్ల దానికి కూడా వస్తుందట ఇవన్నీ కూడా నేను ఇంకా మనం ఇంకొంచెం నిజాలు నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇంకా తెలుస్తుంది ఇది అనుమానం మాత్రమే ఇవన్నీ కూడా ఇటువంటి పరిపాలన కొనసాగించిన గత ప్రభుత్వం ఇంత సుయుక్తితోని చిల్లర రాజకీయాలకు తెరలేపే విధంగా బీజేపీ పార్టీకి ఇయాల తమ శ్రేణులను ఓటేయాలని చెప్పి ఇలా పురమాయిస్తుందట పురమాయిస్తుంది ఎందుకంటే ఈ యొక్క లోపాయిక ఒప్పందం అర్థమవుతుంది ప్రజలందరూ కూడా కాబట్టి నేను కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా పట్టభద్రుల ఓటర్లకు ఉపాధ్యాయులకు ఎవరికైతే విద్యార్థులు మేధావులు మీరందరు ఉన్నారో ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నంగా ఉండి ఇంత కష్టకాలంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక చిత్తశుద్ధితో ఆత్మశుద్ధితోని తూచా తప్పకుండా మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఇవాళ ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు కొరకు బంగారు బాటలు వేయాలనే ప్రయత్నం చేస్తాడు ఇవాళ ఇవాళ ఎక్కడ లేని విధంగా ప్రపంచం దేశంలో బీసీ కులగలను చేపట్టి రాజ్యాంగ స్ఫూర్తితో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని చూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పి వారి హక్కులు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి వారి పాట వారి కోట వారికి ఇవ్వాలని చెప్పి ఇవాళ బీసీ కులగలను చేపట్టి ఇవాళ రాజకీయంగా కూడా వాళ్ళ సంస్కరణ దిశగా మాట్లాడతారు కొంతమందిని నమ్మను వస్తాను ఇలా ఎవరైనా పోటీ చేయచ్చు ఓటును ఏ యొక్క ప్రాతిపదికనైనా అడగచ్చు కానీ ఇలా నేను కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ఇవాళ ఒక సాహసోపేతమైన నిర్ణయంతో ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఉండే జనాభా ఎనభై ఎనభై ఐదు శాతం ఉండే జనాభా ఇవాళ బీసీ దళిత బడుగు బలహీన వర్గాలు ఆ వారి బ్రతుకులు బాగుపడాలి సామాజికంగా ఆర్థికంగా సాంఘికంగా అని చెప్పి ఆ రోజు తల్లి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది ఆ మాటలను నిజం చేస్తూ ఏదైతే రాహుల్ గాంధీ గారు మాటిచ్చు ఆ మాట ప్రకారం ఇలా దేశ చరిత్రలో ఎవరు చేయని విధంగా ఇలా ఇనుమల రేవంత్ రెడ్డి గారు బీసీ కులగలను చేపడితే దాని మీద ఎవరు పాల్గోరల్ల కేటీఆర్ గారు పాల్గోరు హరీష్ రావు గారు పాల్గోరు కేసీఆర్ గారు పాల్గోరు మాట్లాడే బీజేపీ నాయకులు పాల్గోరు కానీ తప్పు ఉంది మా రేవంత్ రెడ్డి గారు ఏమన్నా తప్పు చేసిండ మీరు పాల్గొంటేనే కదా ఎంతమంది ఉన్నారని వచ్చేది మీరు పాల్గొలేదు కాబట్టి ఆ లెక్కల్లో కొంత తప్పు ఉండొచ్చు మరి ఏమన్నారు నేను ప్రారంభం చేసిన ఏమైనా తప్పులుంటే సరిదిద్దుకుంటా ప్రతిపక్ష నాయకుడు రాడు ఫామ్ తొలిపెట్టి బీజేపీ నాయకుడు మాట్లాడతారు నిన్న మొన్న ఇలా ముస్లింలు బీసీలు ఎట్ట చేస్తామని చెప్పి కొత్తగా ఉంది అదేమన్నా మోడీ గారు పరిపాలించిన ముఖ్యమంత్రిగా పరిపాలించిన నీ గుజరాత్ రాష్ట్రంలోనే ఇలా బీసీల వాళ్ళని కలిపినావు కదా ఆ రోజు మండల్ కమిషన్ రిపోర్ట్ రికమెండేషన్స్ కదా అవన్నీ మాట్లాడితే బండి సంజయ్ గారు కొంచమన్నా ఆలోచించుకొని మాట్లాడాలి మరొక గొప్ప పదవిలో ఉన్నారు ఇలా సంతోషం వాళ్ళు మన ప్రాంత బిడ్డ మంచి పదవిలో ఉన్నాడు కానీ ఆ పదవికి అందం తేవాలి రహితంగా మాట్లాడద్దు ఎలా నువ్వు రాయి కొడుతు ఆ రాయి ఎవర పోయి మీ మోడీ గారికి జరిగింది ఆ రాయిశ్వర్యం ఉందో ఆ మాట దారే ఒకటికి పది సార్లు ఆలోచించుకొని నీ దగ్గర ఉన్న నిపుణుల నుంచి నిపుణుల నుంచి నువ్వు సమాచారం తీసుకొని మాట్లాడితే బాగుంటుంది ఇవాళ ఏమున్న బట్టగాచి మీద ఇలా బీసీలు అన్ని కాబట్టి నేను అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులతో సహా ప్రశ్నమిత్రుల కూడా పట్టభద్రులలో ఓటు హక్కు ఉంటుంది వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఓటు హక్కు ఉంటుంది పట్టభద్రుల ఓటర్లందరూ కూడా నేను ఒకటే జ్ఞప్తి చేస్తున్నాను మేము చెప్పినవి ఏమైనా తప్పులు చెప్పినమా మేము పని చేసినాం పనికి తగ్గట్టుగా ఓటడుగుతున్నాం ఒక విద్యావంతుని ఒక వ్యవస్థలను పారదర్శకంగా నడిపిస్తున్న వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ ఇలా బలపరిచింది ఆ బలపరిచిన వ్యక్తికి మీరందరూ కూడా అండగా ఉండాలని ఇరవై ఏడవ తారీఖున జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో నరేందర్ రెడ్డి గారి సీరియల్ నెంబర్ రెండు దానిపైన ఒకటో నంబర్ వేసి మీరు అందరు కూడా ఆయన అత్యధిక మెజారిటీతో ఆ రోజు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని గెలిపించారు అదే మాదిరిగా నరేందర్ రెడ్డి గారిని కూడా పెద్ద ఎత్తున గెలిపించి ఇవాళ బీసీ కులగన లాంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న ఆ నిర్ణయం సాఫల్యం కావాలంటే సాకారం కావాలంటే మీ అందరి మద్దతు అవసరం రేపు అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ మీ యొక్క మద్దతు అవసరం ఆ మద్దతుకు ఇలా నరేందర్ రెడ్డి గారి నరేందర్ రెడ్డి గారికి మీరు ఓటేసేది కూడా అవసరం అని చెప్పి మీ అందరికి కూడా పేరు పేరును విజ్ఞప్తి చేస్తూ ఇరవై ఏడవ తారీఖు నాడు నరేందర్ రెడ్డి గారికి ఓటేయాలని చెప్పి ఈ ఉమ్మడి జిల్లాల ముఖ్యంగా కరీంనగర్ పట్టబదులు కరీంనగర్ జిల్లా పట్టబదులను ఈ మూడు జిల్లాల పట్టబదులను అందరు కూడా ಪೇರು ಪೇಜಿನ ತಿರಿಸಿಲ್ಲ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ತರಫುನ ಮೇಲೆ ಕರು